హీఈస్ బ్రిలియంట్, కానీ తరచూ బాగా టైర్డ్ అవుతున్నాడు. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
తెలంగాణలో బీజేపీని విస్మరించలేని పరిస్థితి వచ్చిందా? కాంగ్రెస్, BRS బీజేపీపై మాట్లాడకుండా ఉండలేకపోతున్నాయా? ఒక్క పార్టీ ఇంకో పార్టీతో బీజేపీ కంటగడుతోందా? ఎందుకు తెలంగాణలో రెండు పార్టీలు ఒక్కటయ్యాయా?
తెలంగాణలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. కాంగ్రెస్, BRS బీజేపీని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాయని కమలం పార్టీ నేతలు చెబుతున్నారు. ఇది ఒక విధంగా తమ దృష్టిలో మంచి పరిణామమే అని అంటున్నారు. తెలంగాణ రాజకీయాల్లో క్రియాశీల స్థాయికి బీజేపీ చేరిందని, బీజేపీ లేకుండా రాజకీయాలు లేవని అంటున్నారు. కాంగ్రెస్ మాత్రం బీజేపీ BRS ఒక్కటే అని అంటోంది. BRS కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని అంటోంది. ఆ రెండు పార్టీలకి తమ పార్టీని తలవకుండా గడవడం లేదంటున్నారు బీజేపీ నేతలు. అయితే బీజేపీ కాంగ్రెస్ ఎప్పుడూ కలవలేదని, కలవబోవని ఆ పార్టీ నేతలు అంటున్నారు. BRS నేతల ఆరోపణల్లో అర్థం లేదని అంటున్నారు. కాంగ్రెస్ BRS కలిసి పోటీ చేసిన విషయం కేంద్ర రాష్ట్ర మంత్రివర్గాల్లో రెండు పార్టీలు కలిసి పనిచేసింది మర్చిపోయినట్లున్నారని బీజేపీ నేతలు కౌంటర్ ఇస్తున్నారు. ఎంఐఎం, కాంగ్రెస్, BRSలు భవిష్యత్తులో కూడా కలిసి పనిచేస్తాయని చెబుతున్నారు. BRSతో కూడా బీజేపీ ఎప్పుడూ కలిసి పోటీ చేయలేదని అంటున్నారు. ఇలా ఎవరికి వాళ్లు తమ వాదనలకు బలం చేకూర్చే విధంగా జరుగుతున్న పరిణామాలను ఉదాహరణగా చెబుతున్నారు. అటు మూసీ కానీ ఇటు లగచర్ల ఉదంతం కానీ ఒక పార్టీ మిగతా రెండు పార్టీలు ఒకరిని ఒకరు రక్షించుకుంటున్నాయని ఆరోపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో బీజేపీ BRS ఒకటే అనేది ప్రజల్లోకి బలంగా వెళ్లిందనే అభిప్రాయంతో ఉన్న పార్టీలు సేమ్ స్ట్రాటజీని ఫాలో కావాలని అనుకుంటున్నట్లు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక పార్టీ మిగతా రెండు పార్టీలు ఒకటే అనే అంశాన్ని బలంగా తీసుకువెళ్లాలని భావిస్తున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
Irregular periods and unbearable pain. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.